అలంకారాలు పెర్ఫెక్ట్గా పాడితే అంటే ఒక గ్రామర్ లాంటివి అలంకారాలు, తాళానికి గ్రామర్ లాంటివి అలంకారాలు, శృతి గ్రామర్ లాంటివి స్వరస్థానానికి శృతికి గ్రామర్ లాంటివి వర్ణాలు. ఇవి రెండు పర్ఫెక్ట్గా ఉంటాయి. అందుని గుర్తుపెట్టుకోండి. సర్టిఫికేట్ కోర్స్ ఎగ్జామ్కి వెళ్ళిన వాళ్ళు కానీ, డిప్లొమా ఎగ్జామ్కి వెళ్ళిన వాళ్ళు కానీ, ముందు గురువులు వాళ్ళు వచ్చిన అధ్యాపకులు ఒక అలంకారం పాడమని అంటున్నారు వాళ్ళు. అంటే ఇన్ని కీర్తనలు నేర్చుకున్నా, ఇన్ని వర్ణాలు నేర్చుకున్నా కూడా వాళ్ళు ఏమడుగుతున్నారు? ఒక అలంకారం పాడమన్నారు. ఎందు గురించి? ఆ అలంకారంలో నీ తాళం యొక్క పట్టు తెలిసిపోతుంది, ఆ ఫ్లోయింగ్లో నీ స్వరస్థానం యొక్క పట్టు తెలిసిపోతుంది. కాబట్టి దాన్ని బట్టి మిమ్మల్ని ఎగ్జామ్ వాళ్ళు చేయగలుగుతారు, చేస్తారు వాళ్ళు. ఆ దృష్టిలో పెట్టుకుని మనం ఈ రెండు ఎంత ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకున్నాం, అటు అలంకారాలు కానీ ఇటు వర్ణాలు కానీ. ఇప్పుడు ఎందుకు బ్యాలెన్స్ కష్టం ఉంటుందంటే, ఇప్పుడు సమాంతరంగా అంటే 2 అక్షరాలు, 4 అక్షరాలు, 8 అక్షరాలు వచ్చే తాళాలన్నీ కూడా సాధారణంగా మనకి కొంచెం కంఫర్టబుల్గా ఉంటాయి. కానీ ఈ 3, 5, 7, 9 ఇలాంటివి వచ్చి ఎదురు వస్తూ ఉన్నట్టుగా ఉంటాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు త్రిపుటి తాళం గురించి చెప్పుకుందాం. త్రిపుటి తాళం నేను చూపిస్తాను చూడండి, ఎట్లా ఎందుకు ఇదిగా ఉంటుంది అనేది మనకి తెలియదు కదా. ఇప్పుడు 1 2 3 4 5 6 7, దీనికి 7 ఇంటూ సెకండ్ ఫస్ట్ స్పీడ్ పర్వాలేదు, ఫస్ట్ స్పీడ్ ఏ తాళమైనా మనం పాడగలుగుతాం, ఎందుకంటే ఒక బీటికి ఒక అక్షరం వస్తుంది కాబట్టి. ఎప్పుడైతే ఒక బీటికి 2 అక్షరాలు కానీ ఒక బీటికి 4 అక్షరాలు కానీ పాడుతున్నప్పుడు అది గతి మారిపోయింది అంటే జాతి మారిపోయింది అంటే తిస్రగతి కానీ, ఖండగతి కానీ, మిశ్రగతి కానీ, సంకీర్ణగతి కానీ ఇలాంటి గతులు వచ్చాయనుకోండి, అప్పుడు మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ఎందు గురించి అంటే ఈ 7 అక్షరాలని రెండులో డివైడ్ చేస్తే మళ్ళీ ఒక అక్షరం మిగిలిపోతుంది. అలాగే 9 అక్షరాలు 2 అక్షరాలు వచ్చే లఘువుని 2 అక్షరాలు 2 అక్షరాలు డివైడ్ చేస్తుంటే మనకి మళ్ళీ అక్కడ కూడా ఒక అక్షరాలు మిగిలిపోతుంది. ఇట్లాంటివన్నీ మనకు జరుగుతాయి. కాబట్టి మనం ఏం చేయాలి ఇప్పుడు? తప్పనిసరిగా మనం ఈ బ్యాలెన్స్ సెట్ అవుతుందో చూసుకోవాలి. అది ఏ విధంగా ఉంటుందో మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి 1 2 3 4 5 6 7, ఇది త్రిపుటి తాళం కదా. దీన్ని మనం సెకండ్ స్పీడ్ ఎలా తీసుకుంటున్నాం? సరిగ సరి కమ రి గ మ రి గ మ ప గ మ ప గ మ ప ద మ ప ద మ ప ద ని ప ద ని ప ద ని గ సా ని ద సా ని ద వ ని ద ప ని ద ప మ ద ప మ ద ప మ గ ప మ గ ప మ గ రి మ గ రి మ గ రి స. చూసారు, తాళం ఎదురుస్తుగా ఉంది. ఇలాగే దీన్ని థర్డ్ స్పీడ్లో తీసుకుంటే నాలుగేసి ఒకసారి 7 తాళం 4 అంటే మళ్ళీ ఒక అక్షరం మనకి ఎక్స్ట్రా తీసుకో ఎక్కడి నుంచో వేరే తాళం చెప్పు తెచ్చుకోవాల్సి వస్తుంది. అంటే ఎలాగది? సరిగ సరి గ మ రి గ మ రి గ మ ప గ మ ప గ మ ప ద మ ప ద మ ప ద ప ద ని ప ద ని స స ని ద స ని ద ప ని ద ప ని ద ప మ ద ప మ ద ప మ ప మ గ ప మ గ రి మ గ రి మ గ రి స ప మ గ ప మ గ రి మ గ రి మ గ రి స. ఈ విధంగా తెలుసుకుందాం. మరో వారంలో మరో తాళం గురించి నేర్చుకుందాం. జై శ్రీరామ్.